Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ విధవల పట్ల మన కనీస ధర్మం. రచన రంగనాయకమ్మ గారు. ప్రియమైన కుసుమ, సంక్రాంతి నాడు నాయనమ్మతో కలిసి బొబ్బట్లు వేస్తుంటే నీ ఉత్తరం తెచ్చిచ్చింది చెల్లి. మీ కాలేజీ విశేషాలన్నిటికంటే నువ్వు రాసిన ఆ విధవరాలు బ్రతుకు దుర్భరంగా ఉందనిపిస్తోంది పాపం. సర్వాంగ సుందరంగా అలంకరించుకున్న వాళ్ళకే లోపాలించి పిలిచే మీ విద్యార్థులు మల్లు చీర కట్టుకుని వెంట్రుకలు ముడేసుకుని చదువుకొచ్చే ఆ అమ్మాయిని ఎగతాళి చేస్తారంటే ఆశ్చర్యమేముంది. నిజం మాట్లాడాలంటే మనం మాత్రం అటువంటి వాళ్ళ పట్ల ఏం సానుభూతి చూపుతున్నాం. నీ ఉత్తరం అందగానే జవాబు రాయమన్నావు కదా, ఏమంత గొడవలుంటాయి తరచూ ఉత్తరాలు రాయటానికి? ఏదో పిచ్చాపాటి మాట్లాడటం తప్ప. అందుకే మా ఊళ్ళో పేరంటాళ్ల గురించి కొంత చెప్తాను. మా ఊళ్ళోనే కాదులే, ప్రతి చోట ఉండే గోల ఇది. ఇక భోగినాటి సాయంత్రం మా ఇంట్లో చిన్న పేరంటం జరిగింది. పేరంటాళ్ళకి పళ్ళు పంచిపెట్టుకోవటం అన్నమాట. ఈసారి పెద్ద పండగ మంగళవారం వచ్చింది కదా, అందుకని భోగినాడే పేరంటం. కుంకుమ భరిణి తీసుకుని నేనే వెళ్ళాను పిలుపుకి. ఆ అమ్మాయికి 20 ఏళ్లైనా ఉండవు, అయినా పేరంట అర్హత పోగొట్టుకుంది. అటువంటి వాళ్లను పేరంటానికి పిలవరని నాకు తెలుసు, కానీ మా స్నేహాన్ని బట్టి నేను సంశయించకుండా పిలిస్తే వస్తుందనుకున్నాను. రాను, రాకూడదు అంది. రాకూడదని నాకు తెలుసు, కానీ నాకు ఆ శంక ఏమీ లేదు. నువ్వు వచ్చేది మా ఇంటికి కదా, అందరినీ పిలిచినట్టే నిన్ను పిలుస్తున్నానని బలవంతం చేశాను. నీకు అభ్యంతరం లేకపోతే మీ వాళ్లకుంటుంది, మీ నాయనమ్మ మీ అమ్మ ఏమైనా అనుకుంటారు. వాళ్ళు ఊరుకున్నా నేను పేరంటానికి వస్తే మిగతా పేరంటాళ్ళంతా ముక్కు మీద వేలేసుకుంటారు. ఎందుకు నన్ను అనవసరంగా నవ్వుల పాలు చేస్తావు? నేను రాకూడదు, నాకు ఆ అర్హత లేదు అంది విచారంగా. అదేమిటి, తను మా ఇంటికి వస్తే మిగిలిన వాళ్ళకెందుకు? ఈ మాటే అడిగాను. కాసేపు ఆనందంగా గడపడానికి వాళ్ళని పిలుస్తాం కదా, కానీ వాళ్ళకి ఇష్టం లేని ఏర్పాట్లు చేస్తే ముళ్ళ మీద నుంచున్నట్టు నుంచుంటారు. అది మనకేం బాగుంటుంది? కిందటేడాది మా చెల్లెలి పెళ్లిలో ఏం జరిగిందో తెలిసి కూడా నన్ను పేరంటానికి రమ్మని ఎలా అడుగుతున్నావు అంది దీనంగా. నిజమే పాపం, నేను పిలిస్తే మట్టుకు అటువంటి పేరంటాళ్లలోకి ఎలా వస్తుంది? క్రిందటేడాది వాళ్ళ చెల్లి పెళ్లిలో ఈవిడ కూడా నలుగురితో పాటు తెలుసో తెలియకో భోజనానికి బంతిలో కూర్చుంది. స్వంత ఇల్లే కదా అని ధైర్యం చేస్తుంటుంది, కానీ ఎంత పొరపాటు మిగతా వాళ్ళ దృష్టిలో. వడ్డనైపోయినా పెద్ద ముత్తైదో విస్తట్లో చేతులు ఎట్టడం లేదు. మళ్ళా బంతిలో కూర్చుంటామని, పిల్లలు ఏడుస్తున్నారు పాలివ్వాలని, తలనొప్పిగా ఉందని కొంతమంది లేచిపోయారు. విధవ మనిషితో కలిసి బంతి భోజనం చేస్తే అశుభమట, అది వాళ్ళ భయం. మూతులు వెరవటం, గుసగుసలాడటం, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆవిడ్ని చిత్రంగా చూడటం ఒక్కటేమిటి. ఈ సంగతి అంచీల మీద ఆవిడ అమ్మమ్మకు తెలిసింది. అందరూ తననే పొడిచి పొడిచి చూస్తున్నారని బిత్తరబోతున్న అమ్మాయిని పునిస్త్రీ వాళ్లతో నీకెందుకే దిష్టి పిడతలాగా, పద లోపలికి అంటూ వాళ్ళ అమ్మమ్మ లాక్కుపోయింది. ఆ అవమానానికి పాపం ఆవిడ తలెత్తుకోలేకపోయింది. కొన్నాళ్ళు తోటి ఆడదాని పట్ల అంత హీనాతిహీనంగా ప్రవర్తించే వాళ్ళ మధ్యకి ఎలా వచ్చి నిలబడుతుంది? కానీ కుసుమ, మనం ఒక విషయం ఆలోచిస్తే అటువంటి వాళ్ళ పట్ల ఇంత కర్కశంగా ఉండలేం. మనం మన భవిష్యత్తు ఇష్టానుసారంగా నిర్ణయించుకోలేం కదా. విధి ఎలా మారుతుందో తెలుసుకోలేం కదా. అటువంటప్పుడు విధవల పట్ల హేళన ఎందుకు? మనం వాళ్ళ స్థానంలో ఉంటే మనని మిగతా వాళ్ళంతా చులకనగా అసహ్యంగా చూస్తే మనసు ఎలా ఉంటుంది? నేను పెద్ద సంస్కర్తలాగా తలకమిచ్చిన కబుర్లు చెప్పటం లేదు. కేవలం నేను చెప్పేది ఏమిటంటే అటువంటి వాళ్ళ పట్ల సానుభూతి చూపాలని, వాళ్ళు కనపడగానే అపశకునంగా భావించకుండా జాలిగా చూడాలని. అలా చేస్తే మోడైపోయిన జీవితాల్లో అయినా వాళ్ళు కొంచెం తృప్తి పొందగలుగుతారు. పొద్దున్నే లేచినప్పుడు కానీ, పొరుగురు వెళ్ళేటప్పుడు కానీ, శుభకార్యాల్లో కానీ వాళ్ళు కనపడితే విసుక్కుంటారు. అక్కడికి సగం చచ్చి తప్పుకునే తిరుగుతారు వీళ్ళు. కానీ మనిషి అంత మనుషులు నల్లపూసలు అవలేరు కదా. వయసు మళ్ళాక విధవరికం పొందటం ఒక రకం కానీ, బొత్తిగా చిన్నతనంలో వయసులో ఇలా సంభవించటం భరించరాని కష్టం. అయినా జీవచ్ఛవాల్లా బ్రతుకుతూనే ఉంటారు. వెధవముండకే అంత తెల్లడి చీరలు ఎందుకమ్మా, అది సబ్బుతో కానీ స్నానం చేయదట అంటూ చెప్పుకుంటాం కదా. పరిశుభ్రంగా ఉండటం కూడా తప్పేనా? తోటి ఆడవాళ్ళమైన మనం అటువంటి వాళ్ళ పట్ల కనీసం సానుభూతైనా చూపలేకపోతున్నాము అంటే, పైగా వాళ్ళ ప్రతి పనిని నిశితంగా పరిశీలించి వాళ్ళకేదో ఒక లోపం అంటగడుతున్నామంటే ఎంత సిగ్గుచేటు. మన పదవి మనకు శాశ్వతమా అని ఎందుకు ఆలోచించుకోము? ఇంతకీ భోగినాటి సాయంత్రం ఆవిడ రానే రాలేదు. వాళ్ళ అమ్మమ్మ వచ్చింది. అవును మరి, 20 ఏళ్ల వాళ్ళ మనవరాలికి లేని పేరంట అర్హత 60 ఏళ్ల వాళ్ళ అమ్మమ్మకుంది. తరతరాలుగా పాతుకుపోయిన ఆచారాన్ని ఒక్కసారిగా త్రోసి రాజని విధవలకి పేరంట అర్హత ఇప్పించలేమేమో గాని కనీసం వాళ్ళ దౌర్భాగ్యానికి సానుభూతైనా చూపలేమా? ఈసారి నేను వచ్చినప్పుడు మీ కాలేజీలో చదువుకుంటున్న ఆ అమ్మాయిని చూస్తాను. ఇట్లు అనురాధ. అదండి ఈ కథ 1958లో ప్రజామత అనే పత్రిక నుంచి తీసుకోవటం జరిగింది. రంగనాయకమ్మ గారు రచించినటువంటి కథ. ఆమె ఇలాంటి ఈ బూర్జువా భావాలనండి, ఆమెకు సంబంధించి కమ్యూనిస్టు వ్యక్తి కాబట్టి బూర్జువా భావాలు అనవండి, ఇంకొకటి అవనివ్వండి, నిజంగానే సంఘంలో కొంతవరకు మనం వీటిని ఖండించవలసిందే. అది నేను కూడా అంతగా ఒప్పుకోను. ఎందుకంటే ఆమె తప్పు కాదు ఆయన చనిపోవటం, దానికి ఆమెను మనం ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కాలే. ఎందుకంటే అందరూ ఆడవాళ్లే, మరి ఆమెకు వచ్చిన కష్టాన్ని దగ్గర తీసుకుని ఓదార్చాలి, లేకపోతే ఇంకోటి అనునయ వాక్యాలు చెప్పాలి. కానీ ఆమెను ఎక్కడికి రాకుండా చేసి ఆమెకున్న బాధకి ఈ రానియకపోవటం అనే రెట్టింపు బాధను తగిలించడం ఏమిటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మేబీ నేను మగవాణ్ణి కాబట్టి నాకు అర్థం కావట్లేదేమో, అది నాకు తెలియదు. కానీ ఇలా రంగనాయకమ్మ గారి రచనలు చదివినప్పుడు ఆమె ఎంత స్వచ్ఛంగా చాలా చక్కగా రాస్తారు. ఆ సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని దురాచారాలు ఏవైనా కానీ వాటన్నిటినీ ప్రశ్నిస్తూ ఉంటారు. నాకు అందుకే రంగనాయకమ్మ గారంటే చాలా ఇష్టం నాకు. ఆమెది చాలామంది తక్కువగా వింటూ ఉంటారేమో ఆమె, ఎందుకంటే ఆమె విప్లవ భావాలు రాస్తుంది అని. కానీ ఆమె రాసే ప్రతి దాంట్లో కూడా సామాజిక పరిస్థితులు చక్కగా వివరిస్తూ ఉంటారు. అందుకనే నాకు చాలా ఇష్టం ఆమె అంటే. Thank you, thank you very much. ధన్యవాదాలు.